ఫ్రెండ్స్, మారుతి సుజుకి స్విఫ్ట్ VDI vehicle ఇది. మొత్తం వీడియోలో చూడండి. 1248 క్యూబిక్ కెపాసిటీ, 2013 నాలుగో నెల. వెహికల్ వచ్చేసి 2013 తొమ్మిదో నెల, 2028 తొమ్మిదో నెల వరకు వెహికల్ ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంది. వెహికల్కి సంబంధించిన రెండు కీస్ ఉన్నాయి సార్. రెండు కీలు అనేది అవైలబుల్లో ఉన్నాయి. ఒక్కొక్కటి చూపిస్తా, వెహికల్ ఏ విధంగా ఉందనేది చూసుకోవచ్చు. సార్, వెహికల్ వచ్చేసి ఏపీ, తెలంగాణ రెండు రాష్ట్రాలకు పనిచేస్తుంది. AP 28 registration, 555553 vehicle యొక్క నెంబరు. సార్, వెహికల్ వచ్చేసి ఒకసారి చూసుకోవచ్చు వీడియోలో. సార్, ఫ్రంట్ గ్లాస్ 2024లో మారింది సార్. ఇప్పుడైతే ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. చూసుకోవచ్చు వీడియోలో మీరు. బ్యానెట్ ఒకటి రీపెయింట్ అయింది సార్. బ్యానెట్ ఒకటి రీపెయింట్ అయింది, రీప్లేస్మెంట్ అయింది సార్. చూసుకోవచ్చు. ఫ్రంట్ షో అనేది కూడా చిన్న డెంట్ ఉంటే తీపిచ్చేయడం జరిగింది. వెహికల్ సంబంధించిన లెఫ్ట్ సైడ్ ఆప్రాను, ఫ్రంట్ వచ్చేసి కూడా ఒరిజినల్ ఉంది. బ్యాటరీ కూడా రీసెంట్లీ చేంజ్ చేసింది. ఫ్రంట్ వచ్చేసి ఒరిజినల్ ఉంది. వెహికల్ యొక్క చెస్ నెంబర్ విజిబుల్ ఉంది సార్. ఈ వెహికల్ యొక్క టైమింగ్ చైన్ కూడా ఇప్పటివరకు రీప్లేస్మెంట్ కాలేదండి అన్న. Vehicle 1248 cubic capacity sir. Vehicle AP, Telangana రెండు రాష్ట్రాలకు పనిచేస్తుంది. సార్, ఇంజన్ స్టార్ట్ చేయరా? చూసుకోవచ్చు. డీజిల్లో 20+ మైలేజ్ అయితే వస్తుంది సార్ మనకు. ఇంజన్ సౌండ్ అనేది చూసుకోవచ్చు, చెక్ చేసుకోవచ్చు. ఇంజన్ సౌండ్ అనేది చెక్ చేసుకోవచ్చు సార్. ఇంజన్ వచ్చేసి స్మూత్ ఉంది. ఆయిల్ కూడా రీసెంట్లీ చేంజ్ చేసిన ఆయిలే ఉంది. ఏసీ ఫంక్షన్ కూడా మంచి వర్కింగ్లో ఉన్నాయి సార్. ఆఫ్ చేసేయి.
ఆ కీ ఒకటి ఇచ్చేసి ఆ పేపర్స్ దగ్గర పెట్టుకోండి. ఇటు ఇచ్చి central lock system with remote కీతోని రెండు కీలనే అవైలబుల్ ఉన్నాయి. ఫ్రంట్ సైడ్ టైర్ చూసినట్టయితే ఇది 90% గ్రిప్స్ అయితే ఉన్నాయి సార్. ఫ్రంట్ షాక్ అబ్జార్బర్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకేజ్ అయితే లేదు. ఎలావి ఇది మన కంపెనీ వీల్ క్యాప్స్ అయితే ఉన్నాయి. లైట్గా కలర్ షేడింగ్ ఉంది, చూసుకోవచ్చు. 2018లో మ్యానుఫ్యాక్చర్ అయిన గ్లాసే ఉంది ఇప్పటి వరకు. వెహికల్లో నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి, నాలుగు వర్కింగ్ కండిషన్లో ఉన్నాయి సార్. వెహికల్కి సంబంధించిన పిల్లర్స్ కూడా ఒరిజినలే ఉన్నాయి. సీట్ కవర్లు 100కు 90% సీట్ కవర్లు ఉన్నాయి, ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. వెహికల్లో ఫ్లోర్ మ్యాట్ కూడా ఉంది, ఎక్స్ట్రా యాక్సెసరీస్ వేయించడం జరిగింది. వెహికల్ కొన్ని యాక్సెసరీస్ అయితే వేయించడం జరిగింది, వీడియోలో చూసుకోండి. 1,07,126 కిలోమీటర్ తిరిగింది. ఈ వెహికల్ వచ్చేసి రీడింగ్ జెన్యున్, ఎటువంటి ట్యాంపరింగ్ లేదు. ఏసీ ఫంక్షన్ కూడా మంచి వర్కింగ్లో ఉంది. స్టీరింగ్లో కానీ సస్పెన్షన్లో ఎటువంటి నాయిస్ లేదు సార్. టచ్ స్క్రీన్ ఉంది, రివర్స్ కెమెరా కూడా ఉంది. ఏదో వైరింగ్ మిస్టేక్ ఉన్నట్టుంది, చూసుకోవచ్చు. ఏసీ ఓకే ఉంది సార్. Manual gear box. Vehicle సంబంధించిన విండ్ ప్లేట్ కూడా విజిబుల్ ఉంది, ఎటువంటి డిస్టర్బ్ అయితే కాలేదు. అన్ని పిల్లర్స్ ఒరిజినల్ ఉన్నాయి. ఒక్కొక్కటి ఓపెన్ చేస్తూ చూపిస్తాను సార్. ఈ వెహికల్ వచ్చేసి ప్రజెంట్ హైదరాబాద్ నుంచి అయితే అమ్మకానికి వచ్చింది. మా దగ్గరనే ఉంటుంది వెహికల్. బ్యాక్ సైడ్ సీట్ కవర్లు కూడా ఎటువంటి డ్యామేజ్ లేదు. రూఫ్ కూడా లైనింగ్ ఒరిజినల్ ఉంది. అండర్ బాడీలో కానీ అవుట్ సైడ్ రూఫ్ లైనింగ్ పైన ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు సార్. బ్యాక్ సైడ్ టైర్లు చూసినట్టయితే 50 టు 60% ఉన్నాయి. మారుతి సుజుకి స్విఫ్ట్ VDI sir, డీజిల్ vehicle.
డిక్కీ సైడ్ ఎటువంటి వర్క్ అయితే కాలేదండి, చూసుకోవచ్చు. డిక్కీ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. వెహికల్ సంబంధించిన టూల్ కిట్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. టైర్లు అన్నీ మంచి కండిషన్లో ఉన్నాయి సార్. స్టెప్నీ టైర్ కూడా మంచి ఒరిజినలే ఉంది. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. టైర్ 50% ఉంది సార్. అంటే బాడీలో ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, చూసుకోవచ్చు. డిక్కీ గ్లాస్ కూడా ఒరిజినల్ ఉంది సార్. ఈ టైర్ వచ్చేసి 50 టు 60% ఉంది. కాంటినెంటల్ టైర్స్ ఉన్నాయి అన్నీ. ఇవి కూడా కంపెనీ గ్లాసులే ఉన్నాయి. డోర్లు కూడా కంపెనీ డోర్లే ఉన్నాయి. రీప్లేస్మెంట్ ఏం లేవు సార్. పిల్లర్లు అన్నీ ఒరిజినల్లే ఉన్నాయండి. ఇవైతే యాక్సెసరీస్లో చేయించడం జరిగింది. Handle chromes. Mechanically vehicle వచ్చేసి పర్ఫెక్ట్ ఉంది సార్. ఫ్రంట్ బానెట్ ఒకటిను, front lower cross member radiator పట్టి ఒకటి చేంజ్ అయింది సార్. చిన్న డ్యామేజ్ అయితే రీప్లేస్మెంట్ చేయించడం జరిగింది. ఇంటీరియర్ పరంగా కూడా చాలా నీట్గా ఉంది సార్. 2013 మోడల్, same silver colour మన దగ్గర ఒకటి అవైలబుల్ ఉంది, చూసుకోవచ్చు. ఈ ఎర్టిగా ముందు వెహికల్ అదే. రెండు వెహికల్స్ ఉన్నాయండి. ఇప్పటివరకు ఎటువంటి పాన అయితే పెట్టలేదు సార్ వెహికల్లో, ఎక్కడ డ్యామేజ్ కాలేదు. ఫ్రంట్ రెండు టైర్లు 90% ఉన్నాయండి సార్. ఇంటీరియర్ ప్లస్ ఎక్స్టీరియర్ కూడా ఒకసారి మీరు లుక్ వేసుకోండి. సార్, ఏపీ పాసింగ్ వెహికల్ వచ్చేసి AP registration vehicle sir. Sir, ఇది ఏపీ 28 అన్న కానీ ఏపీ 29 వెహికల్ వచ్చేసి 5553 వెహికల్ యొక్క నెంబరు.
చూసుకోవచ్చు. వెహికల్ వచ్చేసి మంచి కండిషన్లో ఉంది. ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం వీడియోలో క్లియర్గా చూపించడం జరిగింది. మారుతి సుజుకి స్విఫ్ట్ VDI 2013 నాలుగో నెల, 2013 తొమ్మిదో నెలలో వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ అయింది. 2028 తొమ్మిదో నెలల వరకు వెహికల్ యొక్క ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంది సార్. ఇన్సూరెన్స్ వ్యాలిడిటీలో లేదు. వెహికల్ వచ్చేసి సెడాను. తక్కువ బడ్జెట్లో వెహికల్ కావాలనుకున్న వాళ్ళు వెహికల్ వచ్చి చూసుకోవచ్చు సార్. రెండు టైర్లు వచ్చేసి 90% ఉన్నాయి, రెండు 60% ఉన్నాయి, స్టెప్నీ టైర్ 50% ఉంది సార్. 1,07,000 కిలోమీటర్లు ఇప్పటివరకు టైమింగ్ చైన్ రిప్లేస్మెంట్ కాలేదు. ఫ్రంట్ బానట్ రీప్లేస్మెంట్ అయింది, రీపెయింట్ అయింది. ఫ్రంట్ రేడియేటర్ పట్టి ఒకటి చేంజ్ అయింది సార్. మిగతా అంతా ఒరిజినల్. ఎక్కడ కానీ డెంటింగ్ కానీ పెయింటింగ్ కానీ ఎక్కడ కూడా పాన పెట్టలేదు సార్. ఇవి రెండే రీప్లేస్మెంట్ అయినాయి, మిగతా అంతా ఒరిజినల్ ఉంది సార్. వెహికల్ వచ్చేసి ఏపీ, తెలంగాణ రెండు రాష్ట్రాలకు పనిచేస్తుంది. మీకు ఎవరికైనా కావాలనుకుంటే తెలంగాణ స్టేట్ జగిత్యాల ధరూర్ భారత్ పెట్రోల్ పంప్ ఆపోజిట్ Harsha Sri Cars, ఇటు మన హర్షశ్రీ కార్స్ కన్సల్టెంట్లు అయితే వెహికల్ అవైలబుల్ ఉంది సార్. 3,60,000 చెప్తున్నారు ఓనర్ గారు. ఏదైనా ఉంటే వెహికల్ వచ్చి చూసుకోండి. మెకానికల్కి మీరు చెక్ చేసుకున్న తర్వాత ఏదైనా ఫైనల్ చేసుకోవచ్చు. స్లైట్లీ నెగోషియబుల్ ఉంది, కొద్దిగా మాట్లాడవచ్చు. ఓకే సార్, వెహికల్ సంబంధించిన రెండు కీ అవైలబుల్ ఉన్నాయి. Thank you for watching.